Sundeep Kishan హీరోగా నటించిన latest movie Mazaka. త్రినాథరావు నక్కిన దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో రీతు వర్మ హీరోయిన్గా నటించగా రావు రమేష్, అన్షు కీలక పాత్రలో నటించారు. ఇది సందీప్ కెరీర్లో మైలురాయి. 30వ చిత్రం కావడంతో ప్రెస్టేజియస్గా తీసుకున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఈసారి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడం గ్యారంటీ అని నమ్మకంగా చెబుతున్నారు. ఫిబ్రవరి 26న సినిమా థియేటర్లో Release కానుంది. ఇక ఈ మూవీతో సందీప్కు పీపుల్ స్టార్ అనే ట్యాగ్ ఇస్తున్నారు. దీనిపై ఆయన తాజాగా క్లారిటీ ఇచ్చాడు. పీపుల్ స్టార్ అనగానే ఎవరికైనా టక్కున R Narayana Murthy గుర్తుకు వస్తారు. ప్రజా సమస్యలపై ప్రజలను చైతన్యవంతులను చేసే సినిమాలు చేస్తారు కాబట్టి ఆయన్ను పీపుల్ స్టార్ అనే ట్యాగ్తో పిలుచుకుంటుంటారు. అయితే ఇప్పుడు Mazaka సినిమాలో సందీప్ కిషన్కు అదే ట్యాగ్ను ఇవ్వడంపై సినీ అభిమానులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. పాపులర్ నటుడు, దర్శక నిర్మాత అయిన R Narayana Murthy ఇంకా సినీ ఇండస్ట్రీలో కొనసాగుతుండగానే ఆ ట్యాగ్ను మరో హీరోకి పెట్టుకోవడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఇదే విషయాన్ని సందీప్ దగ్గర ప్రస్తావించగా ఆ ట్యాగ్తో మరో హీరో ఉన్నారనే విషయాన్ని తాము గుర్తించలేకపోయామని అన్నాడు. Mazaka టీం ఆదివారం హైదరాబాద్లో ట్రైలర్ లాంచ్ ఈవెంట్ నిర్వహించింది. ఆల్రెడీ ఇండస్ట్రీలో ఒక పీపుల్ స్టార్ ఉండగా మీరు కూడా పీపుల్ స్టార్ అని పెట్టుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అని ఈ సందర్భంగా జర్నలిస్టులు ప్రశ్నించారు. దీనికి నిర్మాత అనిల్ సుంకర స్పందిస్తూ ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యే హీరోల్లో సందీప్ బెస్ట్. ఫ్యాన్స్ని కూడా ఇంటికి ఇన్వైట్ చేసే హీరో సందీప్. ఆయన 30వ చిత్రం కావడంతో ప్రొజెక్ట్ చేద్దామనుకున్నాం. అతను ఇప్పుడు వెంకటాద్రి ఎక్స్ప్రెస్ Sundeep Kishan కాదు. భైరవకోన, రాయన్ లాంటి సినిమాలు చేసిన తర్వాత ఆయనకు ఒక ట్యాగ్ లైన్ ఇవ్వాలనుకున్నా. పీపుల్ స్టార్ అనేది బెస్ట్ అనిపించింది. అలా ఎందుకు పెట్టానో ఫ్యూచర్లో మీరు చూస్తారు అని అన్నారు. ఆర్ నారాయణమూర్తికి పీపుల్ స్టార్ అనే ట్యాగ్ ఉండగా మీరు ఎలా యాక్సెప్ట్ చేస్తారు అని సందీప్ కిషన్ను ప్రశ్నించగా ఆయనకు ఆ పేరు ఉన్న విషయం నాకు తెలియదని సమాధానం చెప్పాడు. నేను ట్యాగ్ల మీద అంత ఫోకస్ పెట్టే టైపు కాదు. ఎవరిని హర్ట్ చేయాలనే ఉద్దేశం నాకు లేదు. ఇప్పుడే కాదు, ఎప్పుడూ ఉండదు. నేను R Narayana Murthy అభిమాన్ని. ఆయన గురించి నాకు బాగా తెలుసు. ఆయనంటే నాకు చాలా ఇష్టం. బయట ఎలా ఉంటారో, మనుషులతో ఎలా ప్రవర్తిస్తారో, ఆయన చేసిన సినిమాలేంటో నాకు తెలుసు. ఈ ట్యాగ్ పెట్టిన తర్వాత మాకు విషయం తెలిసింది. ఏం చేయాలనే దాని గురించి కూడా మేము ఆలోచించాం అని సందీప్ చెప్పుకొచ్చాడు. పీపుల్ స్టార్ అనే R Narayana Murthy ఆయన రెబల్ విషయాలతో పీపుల్ స్టార్ అయ్యాడు. రెబల్ మూవీస్తో ఆయన సూపర్ స్టార్. కానీ ఇక్కడ Sundeep Kishan ట్యాగ్ వేరే ఉద్దేశంతో పెట్టాం. రెండు సేమ్ కాదు. నా దృష్టిలో సందీప్కి ఆ ట్యాగ్ బాగా సరిపోతుంది. అతను ప్రజలతో, ఫ్యాన్స్తో కలిసిపోతుంటాడు. విషయం తెలిస్తే నారాయణమూర్తి కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు అని అనిల్ సుంకర అన్నారు. పీపుల్ స్టార్ అనే ట్యాగ్ పెట్టినా పెట్టకపోయినా అది నాకు ఇంపార్టెంట్ కాదని, దానివల్ల తనలో తేడా ఏమీ ఉండదని, అసలు తాను అలా ఆలోచించే టైప్ కాదని Sundeep Kishan తెలిపారు.